Hello viewers, welcome to our channel Yashlikky. ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. ఈరోజు అయితే మా ఫ్రెండ్తో కలిసి గార్డెన్ పార్టీకి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నీట్గా రెడీ అయిపోయి ఇంకా మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా వాళ్ళందరూ ఎట్లున్నావు, బాగున్నావా అది ఇది అని మాట్లాడుకున్నాము. కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత సరుకులు కూరగాయలు అవన్నీ తీసుకొని ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. చూడండి మా ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు, మా బ్యూటీలు కూడా ఉన్నారు ఇందులో. ఇంకా వాళ్ళతోనే అది ఇది అని మాట్లాడుకున్నాము. అంటే డిగ్రీ అయిపోయి వన్ ఇయర్ అవుతుంది, ఇంకా ఛానల్లో అవుతుందని చెప్పేసి. చూసారా మా అందగత్తె అందంగా ఉందా లేదని ఒకసారి కామెంట్ చేయండి. మీకు అందంగా అనిపిస్తే పింక్ హార్ట్ ఇవ్వండి. ఇంకా అక్కడి నుంచి మేమైతే వెళ్తున్నాము. ఈ దారి అనేది మా అంత మెమొరీస్, ఎందుకంటే మా హాస్టల్ కూడా ఇటు సైడే. మా హాస్టల్ మీరు ఎవరైనా గమనించుంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా అక్కడి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము ఆటోలో. ఇంకా తన దగ్గర కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి కుక్ చేసుకోవడానికి. ఇంకా ఫస్ట్ నేనైతే వెళ్ళగానే ఏం పూల మొక్కలు ఉన్నాయా, ఏం కూరగాయల చెట్లు ఉన్నాయా అని మొత్తం చూస్తాను. ఇదైతే నా అలవాటు, మీకు కూడా ఈ అలవాటు అంటే ఒకసారి కమెంట్ చేసేయండి. ఇంకా మా ఫ్రెండ్ నేను కలిసేసి ఇస్తరాకులు గ్లాసులు అయితే తీసుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్ చూసారా, <laughs> ఎవడంట ఎవడంట అని పాడాల్సిందే. అది ఎంత బక్కగా ఉండిద్దో, ఎంత తిన్నా లావవదు. అసలు మీ బ్యాచ్లో కూడా ఎంత తిన్నా లావవని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కమెంట్ చేసేయండి. ఇంకా మేమందరం ఆటోలో స్టార్ట్ అయిపోయాము. వెళ్తుంటేనే ఆ ప్రకృతి గాలి అయితే ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇంకా వెళ్ళగానే ఆ చేను కాడ అవ్వుంది, ఆమె అయితే మాకు ఈ ఇవైతే ఇచ్చింది రేగికాయలు. ఇంకా మేమందరం తిన్నాము. తినేసిన తర్వాత ఇక మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ ఇక్కడ స్టార్ట్ చేసేసింది <laughs> దూరటం. ఇంకా మేము కొంచెంసేపు నవ్వుకొని ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి కుక్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇందులో కుకింగ్ వచ్చేసి నేనైతే బిర్యానీ ఇంకా చికెన్ అయితే చేశాను. ఇంకా అంటే మా ఫ్రెండ్స్ సహకారంతోనే చేశాను. ఇంకా మేమందరం ఇంకా ఇందులో కొంతమంది అయితే ఓన్లీ వీడియో కోసమే స్టిల్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మా బక్కది ముఖ్యంగా, ఇంకో ఈమె ఒకటి, అక్కడ ఇంకో బక్క అమ్మాయి. ఇంకా వాళ్ళిద్దరు మాత్రం ఫోటోకి స్టిల్స్ ఇవ్వడంలో మామూలుగా లేరు. ఇంకో మా బ్యూటీ ఇది. ఇంకా మేమైతే చికెన్ కోయడం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మోస్ట్ ఫేవరెట్ చికెనే. ఇంకా మేమైతే చాలా ఇష్టంగా అయితే వండుకున్నాము. అసలు ఎవరికైనా డిగ్రీలో ఓన్లీ గర్ల్సే బయటకు వచ్చేది ఎంతమంది కుదిరిద్ది? మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము డిగ్రీ క్లాస్ రూమ్లో ఎంతైతే ఎంజాయ్ చేసామో బయటకు వచ్చాక కూడా అంతే అంతే ఎంజాయ్ చేసాము. ఇంకా మా ఫ్రెండ్షిప్ అయితే ఎప్పటికీ అలానే ఉండిద్దని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే డిగ్రీ అయిపోయి వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఇంతమంది ఫ్రెండ్స్ కలవడం అనేది చాలా కష్టమే అని చెప్పాలి. మేమైతే ఒక టెన్ మెంబర్స్ దాకా, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఉండుంటాము. ఇంకా చికెన్ అన్నీ కడిగేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాము. మధ్యలో కొంతమంది వచ్చి ఎట్లా అయిపోయింది, కర్రీ అయిపోయిందా, నేనేమో కర్రీ వండుతుంటే ఇంకొకరు వచ్చి టేస్ట్ చేసి అబ్బా చాలా బాగుందని చెప్పేసి ఇంకా అట్లా అట్లా అయితే చేసాము. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే కొంతసేపు నీళ్ళు అయితే పట్టారు. ఇంకా బిర్యానీ వండడానికి రైస్ అయితే కడిగేస్తున్నాము. కడిగేసి బిర్యానీ అయితే పైన పెట్టేశాను. ఏంటి వీడియోస్ మొత్తం నువ్వే ఉన్నాము, మీ ఫ్రెండ్స్ ఎవరో కర్రీ ప్రిపేర్ చేయలేదా అంటే, మా ఫ్రెండ్స్లో నేను ఒక్కదాన్ని మ్యారేజ్ అయింది. ఇంకా నన్ను అందరూ వంట చేయి వంట చేయి అని చెప్పేసి ఓ క్లాక్ వచ్చేసారు. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా సాంబార్ అయితే ప్రిపేర్ చేశారు, అదే కట్ట. ఇంకా వాళ్ళ కష్టాలు అయితే మామూలుగా లేవు. ఇంకా రైస్ చూడండి మా ఫ్రెండ్స్ వేస్తున్నారు. వేసేసిన తర్వాత బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా కర్రీస్ మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము. చూడండి మా ఫ్రెండ్ అయితే ఈ సేమియా హల్వా అయితే చేసేసింది. ఇంకా పెరుగు చట్నీ, బిర్యానీ, చికెను. ఇంకా మేమైతే చక్కగా అటే పక్క అరటి తోట ఉంటే ఆ అరటి ఆకులు తీసుకొచ్చేసుకొని ప్లేట్లు పెట్టుకొని తిన్నాము. అస్సలు చాలా బాగా కుదిరింది బిర్యానీ. ఇంకా మేమైతే బాగా తినేసేసుకొని ఇంకా కొంతసేపు అయితే గేమ్స్ ఆడుకున్నాము. ట్రూత్ ఆర్ డేర్ కూడా ఆడుకున్నాము. ఆడుకొని ఇంకా మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. చాలా బ్యూటిఫుల్ డే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.